పాత తరం నటీనటుల జీవితాల్లో ఎన్నో విశేషాలు కనిపిస్తాయి. వాటి గురించి ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా కొత్తగానే అనిపిస్తాయి. ముఖ్యంగా mahanati savitri గారి వంటి వారి జీవితాలు ఎంతో విభిన్నంగా ఉంటాయి. వారి జీవితం కూడా సినిమాని తలపిస్తుంది. ఆ సినిమాలో ఆనందం ఉంటుంది, విషాదం ఉంటుంది, ఎన్నో మలుపులు కూడా మనకు కనిపిస్తాయి. ఒక సామాన్య యువతిగా జీవితాన్ని ప్రారంభించిన savitri గారు ఎంతో ఉన్నత స్థానానికి చేరుకున్నారు. అయితే సినీ పరిశ్రమకు వచ్చినప్పుడు ఆమె ఎంతో భయపడేవారు. ఆ భయంతోనే సంసారం సినిమాలో మొదట అవకాశం వచ్చినా కూడా దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారు. savitri గారి తీరు చూసిన దర్శక నిర్మాతలు ఆ సినిమా నుంచి ఆమెను తప్పించి లక్ష్మీరాజ్యానికి అవకాశం ఇచ్చారు. savitri గారు సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత భయపడిన సందర్భం అదే. ఆ భయమే ధైర్యంగా అడుగు ముందుకు వేసేందుకు ఉపయోగపడింది. అలాగే నటిగా మంచి పేరు తెచ్చుకుని స్టార్ డమ్ వచ్చినా కూడా ఏనాడు ఆ హోదాని ప్రదర్శించలేదు savitri గారు. కెరీర్ మొత్తం ఒక సాధారణ నటిగానే కొనసాగారు. ఒక స్టార్ హీరోయిన్కి కల్పించే వసతుల పట్ల ఆమె విముఖత చూపించేవారు. తనకంటూ పర్సనల్ స్టాఫ్ ఎవరు ఉండేవారే కాదు. షూటింగ్ కోసం హైదరాబాద్ వస్తే తనకు తోడుగా ఒక అమ్మాయిని తెచ్చుకునేవారు. బస చేసేందుకు హోటల్స్కి వెళ్లేవారే కాదు. సారథి స్టూడియోలోనే ఉండేవారు. ఇంకా కాస్ట్యూమ్ విషయంలో కూడా ఇబ్బంది పెట్టేవారే కాదు. సినిమాలోని క్యారెక్టర్ కోసం దర్శక నిర్మాతలు ఏ దుస్తులు ఎంపిక చేశారో వాటిని ధరించేవారు. నిర్మాతల శ్రేయస్సు కోరుకునే హీరోయిన్లో savitri గారిని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అలాగే ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారితో కలిసి నటించాల్సి వస్తే ఎంతో జాగ్రత్తగా నడుచుకునేవారు. ఇద్దరిలో ఎవరితో సినిమా చేసినా కూడా వారికంటే ముందుగానే సెట్టుకొచ్చి సిద్ధంగా ఉండేవారు savitri గారు. అలాగే తను నటిస్తున్న సినిమా యూనిట్లోని సభ్యుల్ని ఆమె ఎంతో బాగా చూసుకుంటారో తెలిసిందే. ఇంటి నుంచి ప్రత్యేకంగా వంటలు చేయించి మరి షూటింగ్ స్పాట్కి తెప్పించేవారు. అందరికీ కొసరి కొసరి వడ్డించేవారు. షూటింగ్ విరామ సమయంలో ఆమెకిష్టమైన జాంకాయలు, వేరుశనగలు తెప్పించి జూనియర్ ఆర్టిస్టులకు పంచి వారితో పాటు కూర్చుని తినేవారు. హీరోయిన్గా స్టార్ స్టేటస్ వచ్చినా తాను గతంలో ఒక సాధారణ యువతగా ఉన్న విషయాన్ని మర్చిపోయేవారు కాదు savitri గారు. యూనిట్లోని ప్రతి ఒక్కరిని ఎంతో గౌరవంగా చూసేవారు. ఎప్పుడు గలగల మాట్లాడుతూ అందరినీ నవ్వించే ప్రయత్నం చేసేవారు savitri గారు. ఆమె సహ నటీనటులు కూడా savitri గారిని అంతే గౌరవంగా చూసేవారు. అలాగే పాత తరం నటీనటుల్లో ఎస్వి రంగారావు గారికి, savitri గారికి ప్రభుత్వం నుంచి ఎలాంటి అవార్డులు రాకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అలాగే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో savitri గారిని పద్మశ్రీ అవార్డుకు ఎంపిక చేయబోతున్నట్టుగా ముందుగానే ఆమెకు తెలియజేశారు. కానీ తను నటిగా అంతటి స్థాయికి ఎదగలేదని, ఇంకా నేర్చుకోవాల్సింది ఎంతో ఉందని ఆ పురస్కారాన్ని తిరస్కరించారు savitri గారు. అలాగే నటనని జీవితంగా మార్చుకున్న savitri గారు నిజ జీవితంలో ఎప్పుడూ నటించలేదు. అంతేకాదు, తనతో నటిస్తూ మాట్లాడేవారిని గుర్తించలేకపోయారు. ఆ కారణంగానే savitri గారు తన జీవితంలో ఎన్నో కోల్పోవాల్సి వచ్చింది. ఆమెతో సరి తూగగల ఏకైక నటి బాలీవుడ్ హీరోయిన్ మీనా కుమారి మాత్రమే. ఆమెను అక్క అని పిలిచేవారు savitri గారు. దురదృష్టవంతు ఇద్దరు జీవితాలు విషాదాంతాలుగానే మారాయి. అప్పటికే పెళ్ళైన జెమినీ గణేష్ని ప్రేమించి పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత తను మోసపోయానని సన్నిహితులకు చెప్పుకుని బాధపడేవారు savitri గారు. నటిగా ఎంతో మంచి పేరు తెచ్చుకున్న savitri గారు తన వ్యక్తిగత జీవితంలో మాత్రం విషాదాన్ని చూశారు. ఇంకా savitri గారు చేసిన దాన ధర్మాల గురించి అందరికీ తెలిసిందే. అయితే ఎక్కువగా ప్రచారాలకు రాని విషయం ఏమిటంటే, savitri గారి తల్లి సుభద్రమ్మ, పెద్దమ్మ దుర్గమ్మ సొంతూరు గుంటూరు జిల్లాలోని వడ్డివారిపాలెం. savitri గారికి ఆ ఊరంటే ఎంతో మమకారం. దీంతో పెద్దమ్మ సలహాతో ఆ ఊర్లోని స్థలాన్ని కొని ఒక స్కూల్ కట్టించారు. ఆ తర్వాత ప్రభుత్వం ఆ స్కూల్ని గుర్తించి గ్రాంట్ అందిస్తూ వచ్చింది. ఒకసారి ప్రభుత్వం గ్రాంట్ పంపించడం ఆలస్యం చేసింది. దీంతో ఆరు నెలల పాటు అక్కడికి సిబ్బందికి జీతాలు. ఈ విషయం తెలుసుకున్న savitri గారు అప్పటికప్పుడు ఒక లక్ష నాలుగు వేల రూపాయలు పంపించి స్కూల్కి అండగా నిలిచారు. పంతొమ్మిది వందల అరవై రెండు సంవత్సరంలో ప్రారంభమైన శ్రీమతి savitri గణేష్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇప్పటికీ అదే పేరుతో నడుస్తుంది. అక్కడ savitri గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇటీవల mahanati చిత్ర దర్శక నిర్మాతలు ఈ స్కూల్ విద్యార్థుల సౌకర్యార్థం ఒక బస్సు కూడా అందించారు.